హాయ్ అండి, నమస్తే. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 97తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల వీడియో మరింత మందిలోకి రీచ్ అవుతుంది. హాల్లోనే బుక్స్ పట్టుకుని కూర్చున్న భూమి దక్ష్ ఆ టైంలో రావడం చూసి ఆశ్చర్యంగా చూస్తుంది. చిన్నగా కన్నుగీటుతూ చిన్న స్మైల్ ఇచ్చి లోపలికి వచ్చి కావాలనే భూమి పక్కన కూర్చుంటాడు దక్ష్. వెంటనే లేచి నిలబడిన తన చేతిని పట్టుకుంటాడు. పెదనాన్న వస్తారు ప్లీజ్ సార్ అని అనేసరికి, వస్తే రానివ్వు, నా భార్య చేయ కదా నేను పట్టుకున్నాను అని అనేసరికి, అసలు ఈ టైంలో మీరెందుకు వచ్చారు అని చెయ్యి విడిపించుకొని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది ఫాస్ట్గా. అప్పటికే వంటగదిలోకి వెళ్ళిన అద్వైత్ భూమిని చూసి, మీ ఆయన గారు ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేస్తారు ఇవాళ, ప్రిపేర్ చేసుకోండి అని నవ్వుతూ చెప్పి బయటికి వచ్చేస్తాడు. అక్కడ చుట్టాలు ఉంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు, సరేలే వచ్చారుగా అని వెంటనే దక్ష కోసం కూడా టిఫిన్ ప్రిపేర్ చేయడం మొదలు పెడుతుంది. ఏమిటి ఈ వింత, ఉదయాన్నే మా బావగారు ఇక్కడికి రావడం ఆశ్చర్యంగా ఉందే, ఏదైనా పని మీద వచ్చితిరా లేక చెలిని వీక్షించడానికి వచ్చితిరా అని నవ్వుతూ స్టెప్స్ దిగుతున్న విజయ్ని చూసి, నోరు అదుపులో పెట్టుకోకపోతే మాట్లాడడానికి లేకుండా ఆ నాలుక కత్తిరించేస్తా, ఎక్కడి నుంచొని ఏం మాట్లాడుతున్నావు అని దక్ష్ అనేసరికి, మీ మామగారు ఇంతకుముందే జలకాలాడడానికి స్నానాల గదికి వెళ్ళి ఉన్నారు, కావున ఇచ్చట మనమే ఉంటిమి, ఎవరూ వినే అవకాశం లేదులే అని నవ్వుతూ వచ్చి దక్ష పక్కన కూర్చొని, ఏమిటి సార్ సంగతి, ఉదయాన్నే మామగారిల్లు గుర్తొచ్చింది అని అడుగుతాడు విజయ్. నీకంటే పనుల్లేవు, నాకు చాలా పనులు ఉన్నాయి, అవి చూసుకోవడానికి వచ్చానులే. మామకి ఫోన్ చేశానుగా వస్తానని, ఇప్పటిదాకా ఫ్రెష్ అవ్వకపోవడమేంటి అని అడుగుతాడు దక్ష్. ఏదో ఫోన్ కాల్లో మాట్లాడుతూనే ఉన్నారు, ఇప్పుడే వెళ్ళారు, ఏం మాట్లాడాలి ఇంతకీ అని అనడంతో, అక్షయ ఫౌండేషన్ గురించి. ఓ, మొన్న నాతో చెప్పిన విషయం నాన్నతో మాట్లాడాలనుకుంటున్నావా, ఓకే ఓకే అని, భూమి స్పెషల్ గెస్ట్ వచ్చారు, స్పెషల్ ఏమైనా చెయ్యు అని అరుస్తాడు విజయ్. ఆ వంటగది వదిలి బయటికి రా, స్పెషల్స్ ఏమీ అవసరం లేదు అని సీరియస్గా అంటాడు దక్ష్. నైని లేచి రెడీ అవుతూ, ఉదయాన్నే లేచి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడే 8 అయిపోయింది అని ఫాస్ట్గా రెడీ అవుతుంటే, ఎలాగో వాళ్ళు వచ్చేసరికి 11 12 అవుతుంది, ఇంత ఉదయాన్నే వాళ్ళు రారు కదా, ఎందుకంత కంగారు అని అడుగుతుంది ఆద్య.
వెళ్ళి అన్నయ్య రూము, నానమ్మ రూము సరిగ్గా సెట్ చేయాలి కదా, మళ్ళీ వాళ్ళ కోసం ఫుడ్ ప్రిపేర్ చేయాలి అని ఇద్దరూ కిందకి వస్తున్న టైంలోనే ఆ రూమ్లో నుంచి ఆ అమ్మాయి కూడా బయటికి వస్తుంది. పైనుంచే ఆ అమ్మాయిని చూసి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. వెంటనే ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకొని తన మీద దృష్టి పెడతారు. మోకాళ్ళని జస్ట్ టచ్ చేస్తూ ఉన్న వన్ పీస్ టైట్ అవుట్ఫిట్తో అర కేజీ పైన వేసిన మందమైన మేకప్, పెదాలకి పావు కిలో లిప్స్టిక్, అన్నిటికంటే కూడా తను వేసిన హీల్స్ మీదే దృష్టి పడుతుంది. కొంచెం కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపించలేదు తను నడిచే విధానం చూసి. ఇద్దరూ ఒకేసారి ఈత చెట్టు అనుకొని, అమ్మమ్మ ఈ ఈత చెట్టును చూసే బావగారి కోసం సెలెక్ట్ చేసిందా అని నైని అడుగుతుంటే, జయా బచ్చన్ గారు అమితాబ్ బచ్చన్ గారిని చూడండి అని డైలాగ్ కొడుతుందిలే మనం అడిగినా అని అంటుంది ఆద్య. ముందు ఈవిడ వేషం చూసి మా నాన్నమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి, నాకైతే పాజిటివ్ ఒపీనియన్ రావడం లేదు, నీకనిపిస్తుందా అని అడుగుతుంది నైనిని. కొంచెం కూడా నాకు కూడా అనిపించడం లేదు అంటుంది నైని. డ్రెస్ ఓకేలే, ఇప్పుడు ఇవన్నీ కామన్ ఈ కల్చర్లో, కానీ తను నడిచే విధానం చూస్తుంటే పొగరు టన్నుల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. పాపకి స్వాగతం మనం కరెక్ట్గా చెప్పాలిగా రా అని ఫాస్ట్గా నైని చెయ్యి పట్టి లాక్కొని కరెక్ట్గా అమ్మాయి స్టెప్స్ వైపు నుంచే హాలుకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు స్టెప్స్ ఫాస్ట్గా దిగి ఆ అమ్మాయి స్టెప్స్ దగ్గరికి వచ్చేసరికి తనకి డాష్ ఇచ్చేశారు. సడన్గా అలా మనుషులు తగిలేసరికి హీల్స్తో ఉండడంతో బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడుతుంది. వెంటనే అబ్బా అంటూ సౌండ్ వస్తుంది తన నోటి నుంచి. ఆద్య వాళ్ళు తగలడంతో కింద పడిన ఆ అమ్మాయి అబ్బా అంటూ అనేసరికి ఆ అమ్మాయి చూడకుండా ఇద్దరు హైఫై ఇచ్చుకొని నవ్వుకుంటారు ఆద్య నైని. వెంటనే అయ్యయ్యో చూసుకోవాలి కదా అండి, అలా పడిపోయారు అని అంటుంది ఆద్య వేటకారంగా. You brainless fellows అని అనబోయినది యూ దగ్గరే ఆపేస్తుంది వైజయంతి గారి గొంతు విని ఆ అమ్మాయి. అందరూ అప్పుడే బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి హాల్లోకి రాబోతూ తను అబ్బా అని అరిచిన గొంతు వినగానే అటువైపు వచ్చి కింద పడిన అమ్మాయిని చూసి ఆద్య ఏమైందిరా అని అడుగుతారు వైజయంతి. ఏం లేదు పెద్దమ్మా, నైని ఇప్పటికే లేట్ అయిపోతుందని ఫాస్ట్గా స్టెప్స్ దిగుతుంది. ఈ అమ్మాయి ఎవరో మరి చూసుకోకుండా ఇటువైపు వచ్చింది, తగిలాం మేము, హీల్స్ వేసుకోవడం వల్ల అనుకుంటా పడిపోయింది. ఎవరు పెద్దమ్మ ఈ అమ్మాయి అని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి అడుగుతుంది ఆద్య. అప్పటికే లేవాలని ట్రై చేస్తున్నా హీల్స్ వల్ల సపోర్ట్ దొరకకపోవడంతో ఆ హీల్స్ తీసి నిలబడితే నిలబడగలరు, లేవండి అని చెయ్యి ముందుకు చాచుతూ I am ఆద్య, ఈ ఇంటికి ప్రిన్సెస్ని అని అంటుంది ఆద్య చిన్న స్మైల్తో. మా అన్నయ్యని కావాలని కోరుకుంటే నీ స్థానం అదే అని కిందన తన కాళ్ళ దగ్గరలోనే ఉన్న ఆ అమ్మాయిని చూస్తూ అనుకుంటుంది ఆద్య.
ఇంటికి ప్రిన్సెస్నా అని అనుకుంటూ హీల్స్తో లేవలేక ఇబ్బంది పడుతున్న ఆద్య చేయి అందుకోవడానికి ఇష్టపడక నో thanks నేను లేస్తాను అని అంటున్నా లేవలేకపోతుంటే అప్పటికే అక్కడికి వచ్చిన అమ్మాయి తల్లి సపోర్ట్ ఇవ్వడంతో లేచి నిలబడుతుంది ఆ అమ్మాయి. హీల్స్తో ఉన్న కాళ్ళు మడతపడి పడడంతో మడమ దగ్గర నొప్పి రావడంతో నుంచోలేక ఇబ్బంది పడుతున్న తనని కింద నుంచి పై వరకు చూసి, ఇంట్లో ఆ చెప్పులు ఎందుకమ్మాయి తీయు అని అంటారు మహాలక్ష్మి గారు. అది నాకు అలవాటండి అని అంటుంది తల్లి సైగ చేయడంతో కోపం తగ్గించుకొని, ముందు ఆ హీల్స్ తీసి నడిస్తే హాల్లో సోఫా వరకు రాగలవు అని మహాలక్ష్మి గారు అనడంతో తప్పక తీస్తుంది. హీల్స్ తీసిన అమ్మాయి ఆద్య నైని దగ్గర పొట్టిగా కనిపించేసరికి ఈ పిల్ల ఎంత పొట్టిగా ఉందేంటి అనుకుంటారు మహాలక్ష్మి గారు. మహాలక్ష్మి గారి మొహమే చూస్తూ ఉంటుంది ఆద్య. మీ అమ్మాయా ఆంటీ అని అడుగుతుంది ఆద్య. అవునమ్మా అంటుంది ఆవిడ. హో, నీ పేరు చెప్పలేదు, నా పేరు చెప్పాను, ఈ ఇంట్లో నా స్థానం కూడా చెప్పేశాను, మీరు చెప్పలేదే అని అంటుంది ఆద్య. పళ్ళు నూరుకుంటూ, ప్రిన్సెస్ నువ్వేంటి, త్వరలో ఎవడో ఒకడికి ఇచ్చి నిన్ను పెళ్లి చేసి పంపించి ఇంటికి మహారాణి నేనవ్వబోతున్నాను అని అనుకుంటూ my name is Garvika అని అంటుంది. గర్విక, నీ పొగరకు తగ్గట్టే ఉందే పేరు అని నవ్వుకుంటూ, అమ్మా నైని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను నేను కూడా, తనకి హెల్ప్గా ఉంటుంది కదా, ఒక్కతే అన్నీ రెడీ చేయాలంటే కష్టం కదా అని ఆద్య అంటుంటే, ఏంటి నువ్వు హెల్ప్ చేయడం అని నవ్వుతూ అడుగుతారు వైజయంతి గారు. అంటే చిన్న చిన్న పనులు చేస్తానులే పెద్దమ్మా, నువ్వు కూడా అమ్మలాగే నన్ను దెప్పుతున్నావా అని నవ్వుతూ అని, అసలైన మేడం వస్తారు కదా హెల్ప్ చేయడానికి అని అంటుంది ఆద్య నవ్వుతూ. బయలుదేరుతానత్తా, ఇంక టైం అవుతుంది కదా అంటుంది నైని. టిఫిన్ తిని వెళ్ళండి అని అంటున్నా, మా టిఫిన్ అక్కడ తినేసి తనని తీసుకొని వెళ్ళిపోతాం అని ఆద్య నైని చేతిని పట్టుకొని పద పద అని లాక్కొని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అప్పటికే గర్వికని సోఫాలో కూర్చోబెట్టి తల్లి కాల్ చెక్ చేస్తుంటే డాక్టర్ కాల్ చేయి మమ్మీ అని అంటుంది అసహనంగా. అదేం అవ్వదమ్మా, కొంచెం కాల్ని అటు ఇటు ఆడిస్తే అది తగ్గిపోతుంది, లేచి అటు ఇటు నాలుగు అడుగులు వేయు అంటారు వైజయంతి గారు. అక్క, ఈ పొట్టి బుడంకాయ మన సెల్ టవర్ పక్కన ఎలా సెట్ అవుతుందని అత్తయ్య అనుకుంటున్నారు అని అడుగుతారు స్రవంతి గారు చిన్నగా వైజయంతి గారితో. అత్తయ్య ఇంతవరకు అమ్మాయిని చూడలేదు, ఫోటోలోనే చూసినట్టున్నారు అని చెబుతారు వైజయంతి గారు. మహాలక్ష్మి గారు గర్విక అవతారాన్ని చూసి ఎక్స్ప్రెషన్స్ కొంచెం మొహం మార్చినట్టే పెట్టేసరికి ఆవిడని గమనించిన గర్విక అమ్మ ఛాయ, బేబీ ఫస్ట్ ఇంప్రెషన్ మంచిగా ఉండాలంటారు, ఆల్రెడీ నువ్వు కాఫీ కాఫీ అంటూ ఇంప్రెషన్ చెడగొట్టుకున్నావు, ఇప్పుడు మళ్ళీ ఇలా, ముందు లేచి కష్టమో నష్టమో ఆ పెద్దవాడికి నమస్కారం చేయి అని అంటుంది చిన్నగా.
ఒక పక్కన నొప్పితో నేను చేస్తుంటే నమస్కారం చేసేదేంటి అని చిన్నగా గదమాయించి అంటున్న కూతుర్ని కోపంగా చూస్తూ, చెప్పింది చేయి బేబీ, ఎంత చెప్పినా నీకు అర్థం కావడం లేదు. అందరి దృష్టిలో ఫస్ట్ ఇంప్రెషనే బ్యాడ్గా పడిపోతే ఎలా? పైగా డ్రెస్ మార్చమంటే కూడా ఈ డ్రెస్ వేసుకున్నావు అని కోపంగా అనేసరికి అప్పటికే వాళ్ళ మొహాలు చూస్తున్న గర్విక తల్లి చెప్పింది తప్పక చేయాలి అని నెమ్మదిగా లేచి కుంటుకుంటూ మహాలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి నమస్తే అమ్మమ్మ గారు అని ఇష్టం లేకపోయినా నడుం వంచపోతుంటే, పర్వాలేదులే అమ్మా, ఇంట్లో అంత ఎత్తు చెప్పులు వేసుకొని నడవాల్సిన అవసరం లేదు, పైగా ఇంట్లో జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి మనం కట్టుకునే బట్టలు కూడా కొంచెం పద్ధతిగా ఉంటే బాగుంటుంది అని నిర్మోహమాటంగా చెప్పేస్తారు మహాలక్ష్మి గారు. పద్ధతిగా అంటే నీలాగా ముతక చీర కట్టుకోవాలా ముసలిదానా అని మనసులో అనుకుంటూ, అంటే నేను మొన్నటిదాకా అమెరికాలో తర్వాత ముంబైలో ఉన్నాను కదా, నాకు ఇవే అలవాటు, ఇప్పుడు షాపింగ్ చేయాలి, పొద్దున్నే కదా వచ్చాను అని అంటుంది. అసలు అలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అలవాటే లేని గర్విక తప్పక ఇస్తూ, సరే సరే వెళ్ళి ముందు తిను అని మహాలక్ష్మి గారు అనడంతో అందరి వైపు తిరిగి చేతులతో నమస్కారం పెడుతుంది. రామ్మ టిఫిన్ చేదు అని వైజయంతి గారు పిలుస్తుంటే కుంటుకుంటూనే వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. దక్ష కోసం అడగాలా వద్దా అనుకుంటూనే చుట్టూ కళ్ళతో వెతకడం మొదలు పెడుతుంది. ఎక్కడా కనిపించకపోవడంతో హీరో ఇంకా దిగలేదా అనుకుంటూ ప్లేట్లో పెడుతున్న టిఫిన్ని చూసి తల్లి వైపు చూస్తుంది. తప్పదు అన్నట్లు ఆవిడ ఎక్స్ప్రెషన్ ఇవ్వడంతో చాలు అని అంటుంది. ఏంటి ఒక్క దోశ సరిపోతుందా? నేను ఉదయాన్నే ఈ ఫుడ్ తినను, చాలు నాకు అని అనడంతో వైజయంతి గారు సైలెంట్గా పక్కకి వెళ్ళిపోతారు. అసలైన మనిషి కనిపించలేదు, ఎక్కడ మామ్ అని అడుగుతుంది తల్లిని. ఇప్పటిదాకా ఉంటారా, వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ అని అనగానే వెళ్ళిపోయాడా అనుకుంటూ కష్టంగానే ఆ దోశని తినడం మొదలు పెడుతుంది గర్విక. ఆద్య నైని నవ్వుకుంటూ వెళ్ళేసరికి అక్కడ టిఫిన్ తింటూ దక్ష కూడా ఉండేసరికి, అన్నయ్య నువ్వేంటి ఇక్కడ, సర్ప్రైజ్ అని అంటుంది ఆద్య. మామతో మాట్లాడడానికి వచ్చానులే. అంతేనా, మీ ఆవిడ చేతి రుచి వదలలేక వచ్చావా అని చిన్నగా దక్ష చెవి దగ్గర అనేసరికి ఆద్య అని చిరుకోపంగా అంటాడు. హలో భూమి గారు, నైని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మనం, రెడీ అయి రండి, మీరు వెళ్ళి మేం వడ్డించుకొని తింటాం అని అంటుంది. అప్పుడే భూమి తినడం అయిపోయి లేవడంతో కాలేజీకి వద్దా అని అడుగుతుంది భూమి. నైనీతో వెళ్దాంలే, తనకి హెల్ప్గా ఉంటాం, తర్వాత విన్నుని కూడా చూసి వచ్చినట్టు ఉంటుంది. దక్ష వైపు చూస్తుంది వెళ్ళనా అన్నట్లుగా భూమి.
ఓ యబ్బో అని సౌండ్ లేకుండా ఎక్స్ప్రెషన్స్తో చూస్తారు హర్ష గారు తప్ప అందరూ. వెళ్ళు అన్నట్లు దక్ష కళ్ళు ఆర్పడంతో కాఫీ ఇచ్చేసి రెడీ అవుతాను అని కిచెన్లోకి వెళ్తుంది కాఫీ పెట్టి తీసుకురావడానికి. అద్దు అన్నయ్య, మన ఇంటికి కొత్త క్యాండిడేట్ వచ్చింది చూసావా? పేరేంటో తెలుసా? గర్విక. హైట్ ఎంత తెలుసా? ఈత చెట్టంత. మేమేం చేశామో తెలుసా అని మొత్తం చెప్పడంతో విజయ్ అద్వైత్ నవ్వుతుంటే దక్ష పెదాలపై కూడా చిన్న నవ్వొచ్చేస్తుంది. ఆ అమ్మాయి హైట్ తక్కువని నేను పొద్దునే చూశాను, ఎంత హీల్స్ వేసిందో బాబోయ్, వాటితో ఎలా నడవగలుగుతుందో అని అంటుంది భూమి దక్ష కోసం జ్యూస్ పట్టుకొని వచ్చి ఇస్తూ. అందుకే కదా పడింది అని నవ్వుతూ ఆద్య అనగానే, అయినా ఇంటికొచ్చిన గెస్టులతో అలా ప్రవర్తించొచ్చా ఆద్య? తప్పు కదా, హైట్ తక్కువైనంత మాత్రాన మనం అలా అనకూడదు కదా, అందరూ హైట్ ఉండాలని లేదు కదా అని అంటుంది భూమి. దక్ష చిరుకోపంగా ఇదొక పిచ్చి మాలోకం అనుకుంటూ భూమి వైపు చూస్తాడు. నీ కొంప కొల్లేరు చేయడానికి అది వచ్చిందని తెలిస్తే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలీదు అనుకొని, నీ అంత సంస్కారం మాకు లేదులే అమ్మా, ఏం చేస్తాం, పో పోయి రెడీ అయ్యిరా పో, ఎవరికి ఎలా ట్రీట్ ఇవ్వాలో మాకు తెలుసులే అని అంటుంది ఆద్య. కిచెన్లోకి వెళ్ళిన భూమి వెనకే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిన దక్ష భూమిని వెనక నుంచి హత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి, బాయ్ నేను ఆఫీస్కి వెళ్తున్నా, నైని వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు కదా, బయటికి రావద్దు, కేర్ఫుల్గా ఉండు అని చెప్పి వెంటనే బయటికి వచ్చేస్తాడు. సడన్గా వచ్చి నన్ను ఇలా ఇబ్బంది పెట్టేస్తే అసలు ఈ గుండె తట్టుకుంటుందా అని చిరుకోపంగా అనుకుంటుంది భూమి. అద్దు, వాళ్ళని నైని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా నువ్వు, రారా విజయ్ అని విజయ్ని తీసుకొని వెళ్ళిపోతాడు దక్ష. భూమి కూడా రెడీ అయి రాగానే హర్ష గారికి చెప్పి నైని వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. కష్టంగా ఒక దోశను మింగేసి హాల్లో ఉన్న అందరి దగ్గరికి వచ్చి కూర్చుంటుంది గర్విక. ఆ డ్రెస్తో తను కూర్చుంటున్న విధానం చూసి మహాలక్ష్మి గారు మొహం ముడిచేస్తారు. మనోహర్ గారు తన చదువు గురించి అడుగుతారు తనని. ఆయన అడిగిన వాటికి సమాధానం చెప్పి, ఆంటీ ఏమీ అనుకోకుండా నాకు పైన రూమ్ ఉంటే చూస్తారా, నాకు పైనుండడమే ఇష్టం అని అడుగుతుంది గర్విక. గెస్ట్ రూములు కిందే ఉన్నాయమ్మా, అయినా నీ కాలుకిప్పుడు దెబ్బ తగిలింది కదా, పైకి ఎక్కడం నీకు కష్టమవుతుంది. పైన మా అబ్బాయి వాళ్ళ రూమ్స్, వాడికి కొన్ని కొన్ని నచ్చవు, పరాయి ఆడపిల్లల్ని పైకి రానివ్వడు మా పెద్దవాడు. కావాలి అంటే నీ కాలు నొప్పి తగ్గాక థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి రూమ్స్, అక్కడికి వెళ్దు గాని అని చెప్పాల్సింది చెప్పేసి వంటగదిలోకి వెళ్ళిపోతారు వైజయంతి గారు.
పరాయి ఆడపిల్లలు ఎవరిక్కడ అని కోపంగా పళ్ళు నూరుకుంటూ నాకు కొంచెం కాళ్ళు నొప్పిగా ఉంది అని రూమ్కి వెళ్ళిపోతుంటే, ఇవాళ భూమి ఇటువైపు రాలేదు, ఏం స్పెషల్ కూడా తీసుకురాలేదు, ఏమైంది వైజయంతి, తనకేమైనా బాగోలేదా అని అడుగుతారు మనోహర్ గారు. అదేమీ లేదు, అన్నయ్యతో మాట్లాడాలని మన వాళ్ళు కూడా అక్కడికే వెళ్ళారు కదా, పనిలో పడిపోయి ఉంటుందిలేండి, ఇప్పుడు నైని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటుంది, ఏంటో తను పొద్దున్నే కనిపించకపోతే ఏదోలా ఉంది అని మనోహర్ గారు అంటుంటే, ఎవరు ఈ భూమి అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది గర్విక. మేం బయలుదేరుతాం వైజయంతి, మీరు రెస్ట్ తీసుకుంటారా మాతో వస్తారా అని అడుగుతారు ఆ అమ్మాయి నాన్న తాతయ్యని మనోహర్ గారు. వస్తాం, మీ ఆఫీస్ చూడొచ్చు కదా, ఇక్కడుండి మాత్రం మేం ఏం చేస్తామని వాళ్ళు కూడా మనోహర్ గారు వాళ్ళతో బయలుదేరుతారు. కొంచెం ఆయిల్తో మీ అమ్మాయి కాలు మసాజ్ చేయండి అని వాళ్ళ అమ్మకి చెప్పడంతో అలాగే అని కూతురు కోసం వెళుతుంది గర్విక తల్లి. లోపలికి వెళ్ళడమే కోపంగా ఫ్లవర్ వేజ్ విసిరికొట్టి, నన్నే పడేస్తారా, పైగా ప్రిన్సెస్వా నువ్వు, పరాయి ఆడపిల్లల్ని పైనుంచితే కొడుక్కి ఇష్టముండదా, ఆ కొడుకు రూమ్లోనే త్వరలో ఉండబోతున్నాను, అప్పుడు చెప్తాను మీ అందరి సంగతి అని కసిగా అనుకుంటుంటే, చెప్పాను కదా బేబీ ఈ డ్రెస్ వేసుకోవద్దని అని అంటూ లోపలికి వచ్చిన తల్లిని కోపంగా చూసి మంచం మీద కూర్చుంటుంది. నువ్వు కోపంగా చూసినా పెద్దావిడ మొహమాటం లేకుండా ఎలా చెప్పిందో చూసావు కదా, ఆ అబ్బాయి నీకు కావాలి అనుకుంటే కొంచెం నువ్వు నటించాలి కొద్ది రోజులు అని అంటుంది. అది సరే గాని పరాయి ఆడపిల్ల పైన అంటుంది ఏంటి, అంటే వాళ్ళకి ఇంకా విషయం తెలీదా, మాట్లాడలేదా మీరు అని చిరాకుగా అడుగుతుంది గర్విక. హలో, అసలు మనం వచ్చింది బిజినెస్ పని మీద అని మాత్రమే, కేవలం పెద్దావిడికి నీ ఫోటో మాత్రమే చూపించాం. ఇప్పుడు నిన్ను చూడగానే ఆవిడ ఎక్స్ప్రెషన్స్ చూసావా, ఆ అబ్బాయి ఏమో 6 దాటి ఇంకా ఎక్కువే హైట్ ఉన్నాడు. మీ తాతయ్య ఆవిడతో మాట్లాడినప్పుడు పిల్లని చూసి అప్పుడు మాట్లాడదామని అంది ఆవిడ. కొద్ది రోజులు అందరితో ఉన్నాక అప్పుడు కదిలిస్తాను అని కూడా అంది. వాళ్ళకి మనం కేవలం బిజినెస్ కోసం వచ్చామని మాత్రమే తెలుసు, సంబంధం మాట్లాడడానికి వచ్చామని కాదు. అందుకే కొద్ది రోజులు నటించమని నేను చెప్పేది. నేను అలా ఉండను, ఇలాగే ఉంటాను అంటే ఈరోజే మనం బయలుదేరి వెళ్ళిపోవడం మంచిది అని తల్లి అనగానే, నటించడమేగా, నటిస్తా అని కన్నింగ్గా నవ్వుకుంటుంది గర్విక. కథ కొనసాగుతుంది.
గర్విక గురించి మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇక రేపటి నుంచి ఎవరి ఆట వాళ్ళది. చివరికి భూమిని ఏ తీరం చేరుస్తారో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. My dear readers, మన కథలు సొంత కంటెంట్ ఎక్కడైనా కనిపిస్తే వేరే ఛానల్లో నాకు ఇన్ఫామ్ చేయండి యార్. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. Thanks for watching and listening.